నా అంతర్గత స్వరం నా నిజమైన కోచ్. ప్రతిరోజూ నేను నా ఆలోచనలను జాగ్రత్తగా గమనిస్తున్నాను. ఈ రోజు నేను ఒక ప్రతికూల ఆలోచనను గుర్తించాను. నేను ఈ పరీక్షలో విఫలమవుతాను. ఈ వాక్యం నా మనస్సులో తిరుగుతూ నాకు భయం కలిగిస్తుంది. కానీ ఇప్పుడు నేను దీన్ని సానుకూలంగా మార్చాలి. నేను చెబుతున్నాను, నేను సిద్ధంగా ఉన్నాను, నేను చేయగలను. ఈ సానుకూల స్వరం నా మనస్సును ప్రశాంతం చేస్తుంది, నన్ను ప్రోత్సహిస్తుంది. నా అవచేతన మనస్సు నా మాటలను వినడం ద్వారా నాకు శక్తిని ఇస్తుంది. నేను ధనాన్ని, ధైర్యాన్ని, స్పష్టతను మాట్లాడితే అవి నా జీవితంలో నిజమవుతాయి. నేను ప్రతిరోజూ ఈ కోడ్ను అనుసరిస్తున్నాను. ఉదాహరణకు, నేను ప్రతిసారీ నేను చేయలేను అని అనుకుంటే అది నా ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. కాని నేను చేయగలను అని చెప్పడం నా జ్ఞాపక శక్తిని పెంచుతుంది, నన్ను ముందుకు నడిపిస్తుంది. ఈ రోజు నేను ఒక ప్రతికూల ఆలోచనను గుర్తించి దాన్ని సానుకూలంగా మార్చాను. ఇప్పుడు నేను నా అంతర్గత స్వరాన్ని మరింత శక్తివంతంగా మార్చడానికి మూడు శక్తివంతమైన వాక్యాలను రాస్తున్నాను. మొదటిది, నేను ప్రతిరోజూ మెరుగుపడుతున్నాను. రెండవది, నా శక్తి నా చేతుల్లో ఉంది. మూడవది, నేను నా లక్ష్యాలను సాధించగలను. ఈ వాక్యాలు నాకు ధైర్యాన్ని ఇస్తాయి, నన్ను ప్రేరేపిస్తాయి. నేను ఎప్పుడూ నా అంతర్గత స్వరంతో ప్రేమగా మాట్లాడాలి. నేను ఎవరినైనా ప్రేమతో మాట్లాడినట్టు నేను కూడా నా గురించి ప్రేమతో మాట్లాడాలి. హెన్రీ ఫోర్డ్ చెప్పినట్టు, నువ్వు చేయగలనని అనుకున్నా, చేయలేనని అనుకున్నా రెండూ నిజమే. ఇది నిజంగా నాకు అర్థమైంది. నేను నా ఆలోచనలను నియంత్రిస్తే నా జీవితాన్ని కూడా నియంత్రించగలను. స్వామి వివేకానంద చెప్పిన మాటలు నాకు ప్రేరణగా ఉంటాయి. రోజుకు ఒక్కసారి అయినా నీతోనే మాట్లాడా, లేకపోతే ఈ ప్రపంచంలో అద్భుతమైన వ్యక్తిని కలిసే అవకాశం కోల్పోతావు. ఈ మాటలు నాకు నిత్యం గుర్తు చేస్తాయి. నేను నా అంతర్గత స్వరాన్ని వినాలి, దాన్ని శక్తివంతంగా మార్చాలి. నా ఆత్మకథనం నా విజయానికి మార్గం.